Welcome to today eighteen news. నా పేరు ఎన్ఆర్. ఈరోజు మనం కామారెడ్డి జిల్లా సదాశివ నగర్ మండలం కల్వరాల గ్రామంలో మనమైతే ఉన్నాం. కల్వరాల గ్రామంలో లక్ష్మీ నర్సు సువర్ణ గారి యొక్క ఆవేదనని మనం తెలుసుకునే కార్యక్రమంలో మనమైతే ఉన్నాం. వాళ్ళతోని ముఖాముఖి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సువర్ణ గారు. నమస్తే నర్సు లక్ష్మీబాయి.
లక్ష్మి నమస్తే అన్నయ్య. ఏంటంటే మా మా విలేజ్ కల్వరల్, సదాశివనగర్ మండల్, డిస్టిక్ కామారెడ్డి. ఇక్కడ గత ఎనిమిది సంవత్సరాల నుంచి సువార్త జరిగేది. అయితే ఇక్కడ మేము మధ్యలో మా ఇంటిలో మా ఆయన గిడ హెల్త్ బాగాలేకుంటే మేము దేవుణ్ణి నమ్ముకున్నాము. అక్కడ సువార్త చేయంగా ఒక ఐదారుగురు వచ్చి మధ్యలో ఆపేసిండండి. మాకు సువార్త కావాలి. ఇప్పటికీ ఎంత కోల్పోయినా మాకు అర్థమవుతుంది. ఒక దేవుని దేవుని ఎలా బతకాలంటే మేము ఎలా బతకాలో మాకు అర్థమైంది. ఇప్పుడు ఎలా బతుకుతున్నామో కూడా అర్థమవుతుంది. కానీ ఈ ఊరిలో జరగనివ్వట్లేదు అది. అది ఇప్పటికైనా మేము ముందుకొచ్చి ఇక్కడ సువార్త జరగాలని కోరుకుంటున్నాము. ఎప్పటి పాస్టర్ లాగానే మా పాస్టర్ వచ్చి మాకు సువార్త చెప్పాలని మేము గట్టి నిర్ణయం తీసుకొని ఇక్కడ మాకు రక్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మళ్ళీ సువార్త జరగాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నమస్కారం.
మీ పాస్టర్ పేరు ఏంది?
దేవదాస్, డిచ్పల్లి.
ఎక్కడ ఉంటాడు?
డిచ్పల్లి.
సో ఆయన ఎన్ని రోజుల నుంచి ఇక్కడ సువార్త స్టార్ట్ అయ్యింది?
ఒక ఎనిమిది సంవత్సరాల నుండి చేసిండు.
సో ఎందుకు ఆపేసిండు?
ఇక్కడ మా విలేజ్లో కొంతమంది సువార్తని ఇక్కడ తీసేసిండ్రు. ఇక్కడికి రావద్దు, మీరు హిందువులు కదా, క్రిస్టియన్గా ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే, మేము ఎక్కడికి వెళ్తలేము, మైకు పెట్టుకొని తిరుగుతలేము, మత మార్పిడి చేస్తలేము, ఎవరింటికి వెళ్తలేము. మాకు హెల్త్ బాగాలేదు, మా ఇంటిలోనే సువార్త చెప్పుకుంటూ ఉండగా మా మధ్యలోకి వచ్చి మీరు హిందువులు కదా ఎందుకు ఇలా చేస్తున్నారని అయ్యగారిని కూడా ఎల్లగొట్టిండ్రు. ఎల్లగొడితే ఆ బాధ ఏందో అయ్యగారు చాలా సాధించిండు. ఇలా చేస్తే ఇలా ఉంటుందని కానీ ఒప్పుకోలేదు. వెళ్ళి నేను కూడా ఇక కొంచెము నాకు కూడా సపోర్ట్ ఎవరు లేకుండే, నేను ఒక్కదాన్నే ఉండుంటే. అప్పుడేమో ఈ అమ్మ వేరే విలేజ్కి వెళ్ళి ఉండే. అప్పుడు నేను ఒక్కదాన్ని ఉన్నా, నాకు సపోర్ట్ ఎవరు లేదు. నేను కూడా అయ్యగారిని ఇంటికి వెళ్ళండి సార్ అయ్యగారు, ఇక మా పక్క విలేజ్లో ఇట్లా జరిగింది, ఇట్లా కుడితి తగలబెట్టి పాస్టర్ని అలా నూకేసిండ్రు, ఆ బాధ ఏందో మళ్ళీ నాకు వస్తుందని చెప్పేసి నేను పాస్టర్ని కూడా వద్దని నేను అప్పుడు వెనుకకి వచ్చిన. కానీ ఇప్పుడు గట్టి ధైర్యం కొద్దీ నేనే ఇంటికి రప్పించుకొని ఇక్కడ సువార్త చేయాలని అనుకుంటున్నా. నాకు పర్మిషన్ ఇవ్వాలని ప్రభుత్వం కోరుతున్నాను.
ఆయన ఎవరినన్నా మత మార్పిడి చేయించిండా?
ఏం మత మార్పిడి లేదు, ఎవరిని కూడా రమ్మనలేదు.
ఎవరినన్నా బలవంతంగా రమ్మని చెప్పిండా?
మా ఇంటి దగ్గరనే వచ్చి మేము ఇంటిలోనే ఇద్దరు ముగ్గురం కూర్చొని ప్రార్థన చేసుకొని మేమేము మా ఇంత మేము ఇంటికి వెళ్ళిపోయేది అంతే.
ఆయన ఎవరన్నా మైకులు మళ్ళా స్పీకర్లు పెట్టి ఊర్లో ఎవరికైనా డిస్టర్బ్ చేసిండా?
ఆహా, ఏమి లేదు, ఎవ్వరికి ఏం చేయలేదు.
మరి ఎందుకు ఆయనని అట్లా అడ్డగించిర్రు?
ఏమో ఒక రోజు ఇట్లా హెల్త్ బాగాలేదని నేను పిలుచుకుంటే కూడా గాంధీ దగ్గరికి వచ్చినాక కూడా ఊళ్ళకి మా అయ్యగారిని కూడా రానివ్వరు. అక్కడి నుంచి అక్కడికే వెళ్ళ వెళ్ళగొట్టేసిండ్రు.
మీ అయ్యగారు ఏ మండలంలో ఉంటాడు, ఏ ఊర్లో ఉంటాడు, మీ అయ్యగారి పేరేంది?
డిచ్ దేవదాస్ అని అయ్యగారు డిచ్పల్లిలో ఉంటాడు. సండే సండే వస్తాడు.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలు సువార్త చేసిండు?
ఒక ఎనిమిది సంవత్సరాల నుండి చేసిండు.
సో ఇప్పుడు ఏం కోరుకుంటున్నావు నువ్వు?
మళ్ళీ అయ్యగారు వచ్చి సువార్త చెప్పాలని అనుకుంటున్నాను.
సరే, నీ పేరు ఏం పేరు?
నా పేరు సువర్ణ, మాది కల్వరాలు, సదాశివనగర్ మండల్, డిస్టిక్ ని కామారెడ్డి. అయితే మాకు హెల్త్ బాగాలేక, మా బిడ్డకి హెల్త్ బాగాలేక మేము దేవుడిని నమ్ముకున్నాము. దేవుడు ఒకప్పుడు నాకు బాగా మేలు జరిగింది. తర్వాత ఇప్పుడు మాకు హెల్త్ బాగాలేక మేము చర్చికి వెళ్ళే వాళ్ళం. ఒకరింట్లో నెమ్మదిగా కూర్చుండి దేవుణ్ణి స్తుతించే వాళ్ళం. అయితే ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు జరగద్దు, మీరు హిందువులు కదా, ఎందుకు క్రిస్టియన్స్ మతం పడుతుండ్రు అని బెదిరించిండ్రు. పాస్టరు మన డిచ్పల్లిలో ఉంటాడు, డిచ్పల్లి మండల్, నిజామాబాద్ జిల్లా నుంచి వస్తారు దేవదాస్ అని. అయితే ఆయనను హైవే రోడ్ నుంచి అటే వెళ్ళగొట్టేసిండ్రు. నువ్వు రావద్దు, ఇంకోసారి వస్తావా, రావద్దు, నీ ఐడి కార్డు ఏది, నీ సర్టిఫికెట్ ఏది అని భయపెట్టించిండ్రు. అయితే ఇప్పుడు మాకు రెండు మూడు సంవత్సరాల నుంచి సువార్త లేదు, మేము ఎక్కడికి వెళ్ళడానికి లేదు. అయితే ఇక్కడ మళ్ళీ ఎప్పట్లాగే సువార్త జరగాలని మీ ప్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఆయన ఎవరైనా మత మార్పిడి చేయించిండా?
మత మార్పిడి చేపియలే, మైకులు పెట్టలే, ఎక్కడ ఒర్రలే, ఎక్కడ ఎవరిని బలాత్కారం చేసి మన సంఘానికి పిలిపించుకోలే,
మన ఇక్కడ మైకులు పెట్టి ఎవరికైనా డిస్టర్బ్ చేసిండా?
ఎవరికి డిస్టర్బ్ చేయలేదు, మైకులు పెట్టలే.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి సువార్త చేసిండు?
ఎనిమిది సంవత్సరాలు చేసిండు.
మరి ఎందుకైనా రావట్లేదు?
రావద్దు ఆయన ఇక్కడికి వచ్చి అందరినీ మార్పిస్తుండు. ఇక ఒక్కొక్కరికొక్కరికి హెల్త్ బాగాలేక అందరము ప్రేయర్కి వచ్చినాం అంతే.
ఇప్పుడు నీ యొక్క విజ్ఞప్తి ఏంది ప్రభుత్వానికి?
నాకు మళ్ళీ సువార్త కావాలి, ఆ పాస్టర్ రావాలి అని మీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నీ యొక్క రిక్వెస్ట్ ఏంది?
అంతే, ఇక్కడ ఒక సువార్త జరగాలి, మేము కూడా బాగుండాలి, పాస్టర్ కూడా ఇక్కడికి వచ్చి సువార్త చెప్పాలని కోరుకుంటున్నాను.
ఎవరు అబ్జెక్షన్ చేయలేదు.
చూశారా, ఇక్కడైతే మన కామారెడ్డి జిల్లా మన సదాశివ నగర్ మండలం ఇక్కడ కలవరాల ఊర్లో అయితే ఇక్కడ ఎనిమిది సంవత్సరాలుగా ప్రాపర్గా అయితే సువార్త జరిగింది. కాకపోతే ఇక్కడ పాస్టర్ అయితే ఎవరినైతే మత మార్పిడి అయితే చేస్తలేడు. చట్టానికి లోబడి, చట్టానికి గౌరవించి, మోడీ గారి ప్రభుత్వానికి విలువనిచ్చి, గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనకి విలువనిచ్చి ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఎవరిని మత మార్పిడి చేయకుండా, ఎవరిని బలవంతం చేయకుండా ప్రశాంతంగా మా మధ్యలో సేవ అయితే చేస్తుండు. ఇలా చేస్తుండగా మరి పాస్టర్ని అయితే ఇక్కడ రావద్దని చెప్పేసి ఇక్కడ భయాందోళనకు గురి చేయడం వల్ల పాస్టర్ అయితే ఇక్కడ రావడం లేదు. దయతో మేము ప్రభుత్వాన్ని ఒక విజ్ఞప్తి అయితే చేస్తున్నాం. దయతో మమ్మల్ని మా ఊర్లో మా దేవుణ్ణి మేము స్తుతించుకోవడానికి ఒక అవకాశం అయితే మాకు దయచేయండి. మేము చట్టానికి లోబడే, చట్టానికి గౌరవించే, చట్ట పరిధిలోనే మేము సువార్త అయితే చేసుకుంటాం. మేమైతే ఎవరిని బలవంతంగా లాక్కోము, బలవంతంగా మేము మైకులు గిట్లా పెట్టము, ఎవరికి డిస్టర్బ్ చేయము. మేము చట్ట పరిధిలోనే మా ప్రార్థనని మేము కొనసాగిస్తాం. కాబట్టి మాకు మా యొక్క పాస్టర్ని ఇక్కడికి రప్పించి మాకు మళ్ళీ సువార్త అందించడానికి మాకు అవకాశం దయచేయగలరని ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి కోరడం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ లక్ష్మీ నర్సు కానీ సువర్ణ కానీ చివరిగా మీరు చెప్పే సందేశం ఏంటి?
ఇక్కడ ఆరాధన మాత్రం జరగాలి, సువార్త ఇక్కడ జరగాలి. అందు అప్పుడే మేము హెల్త్ హెల్త్ బాగుంటుందని కోరుకుంటున్నాము. కంపల్సరీ మీరు పర్మిషన్ ఇస్తారని కూడా కోరుకుంటున్నాము.
నీ నీ నుంచమ్మా.
మీరు ఎప్పటికీ ఎప్పుడు జరిగినట్టు ఎనిమిది సంవత్సరాల క్రితము జరిగినట్టు సువార్త మాకు కావాలి, పాస్టర్ రావాలి, అయితే పర్మిషన్ ఇస్తారని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
చూశారా, ప్రభుత్వం అయితే చాలా గొప్పది. మోడీ గారి పరిపాలన అయితే చాలా గొప్పది. సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలన అయితే చాలా గొప్పది. భారతదేశం అయితే చాలా గొప్పది. దయతో మోడీ గారు కానీ సీఎం గారు కానీ ఈ యొక్క ఆవేదన విని ఇక్కడ ప్రార్థనకు అవకాశం ఇచ్చి మీరు సహాయం చేయగలరని మా today eighteen news channel ద్వారా వీళ్ళ ఇద్దరైతే విజ్ఞప్తి చేస్తున్నారు. దయతో ఇక్కడ పర్మిషన్ మంజూరు చేయగలరని కోరుకుంటూ మీ today eighteen news reporter N Arun, Kamareddy జిల్లా సదాశివనగర్ మండలం కల్వరాల గ్రామం.